ఈ దిన దేవుని వాగ్దానం ఎఫెసీ 2:10. మనము యేసుక్రీస్తునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ప్రియ దైవజనమా, క్రీస్తునందు సృష్టింపబడి కృపచేత రక్షింపబడిన మనము క్రీస్తు వలన ఆయన ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలను చేయుటకు పిలువబడి ఉన్నాము. దేవుని చేత సృజింపబడిన వాటిలో ఏదియు నిరర్ధకము, నిష్ప్రయోజనమైనది లేదు. మరియు ప్రాముఖ్యముగా దేవుడు నరుని తన స్వరూపమందు తన పోలిక చొప్పున కలుగజేసి ఉన్నాడు. అలాగనే ప్రతి ఒక్కరిలోనూ తలాంతులను నింపి ఉన్నాడు గనక ప్రియులారా, ఎన్నడూను నిన్ను నువ్వు చేతగాని వానిగా, చేతగాని దానిగా అనుకొనవద్దు. అపవాది చెప్పే అబద్ధాలకు చోటివ్వద్దు. దేవుడు మనలను విలువైన వారిగా చేసి ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమేన్.